హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. Onion egg curry కాకుండా, ఆనియన్ ఎగ్ ఫ్రై కాకుండా ఒకసారి స్ప్రింగ్ ఆనియన్తో ఎగ్ కర్రీ వండి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్ప్రింగ్ ఆనియన్ చిన్నగా కట్ చేసి కడిగి ఒక చిన్న జాలి బుట్టలో ఆరేసుకోవాలి. ఆ తర్వాత రెండు ఆనియన్స్ కట్టర్లో కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, చెంచాడు జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ పట్టుకోవాలి మంచిగా కచ్చపచ్చగా. పచ్చిమిర్చి కారం వేసి వేయాలి అన్నమాట. ఇందులో కారం వేయకూడదు, అందుకనే ఈ పచ్చిమిర్చి కారం రెడీ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఒక మూడు పావులు ఆయిల్ వేసుకొని ఆనియన్ ఫ్రై ఆనియన్ వేసుకొని ఫ్రై చేయాలి. ఒక సా కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్ వేయాలి. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్ వేసిన తర్వాత కలుపుకొని మంచి ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలి ఆయిల్లో. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పసుపు పసుపు వేసి కలుపుకొని నూరు పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ వేయాలి. వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత తీసి అయితే మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి కలిపి ఆ తర్వాత కొన్ని వాటర్ అయితే మిక్సీ జారు కడిగి వేసుకోవాలి. ఒక ఐదు ఆరు స్పూన్లు వాటర్ వేసుకొని కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఎగ్స్ వేసుకోవాలి. ఇందులో ధనియాల పొడి కానీ కారం పొడి కానీ ఏది లేదు. ధనియాల పొడి కోసం అయితే కొత్తిమీర, కారం కావాలనుకుంటే పచ్చిమిర్చి కారం అన్నమాట. మొత్తం గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది కదా. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఎగ్స్ను తిప్పివేయాలి. ఇలా తిప్పివేసిన తర్వాత మరో ఐదు నిమిషాలు ఉడికి ఫ్రై కావాలి, ఉడికించాలి. మరో ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మనకు అవి ఎగ్స్ తోటి ఎగ్స్ తోటి కావాలనుకుంటే అలాగే ఉంచుకోవచ్చు. ఫ్రై కావాలంటే మొత్తం కలుపు కలుపుకోవచ్చు, ఫ్రై లేగా ఉంటుంది. చూడండి, ఇలా కలుపుకోవచ్చు ఫ్రై కావాలంటే. ఇలా కలిపినప్పుడు ఒక నీలాలు అనేది విరిగిపోవు అన్నమాట. నీలాలు దేనికి దానికి అలాగే ఉంటాయి. ఆ తెల్ల సొన అనేది ఫ్రై అయ్యి పొడి పొడి అవుతుంది.
సూపర్ ఉంటుంది ఈ కర్రీ అయితే. చపాతీకి, పూరికి, రైస్లకు, వైట్ రైస్, బగారా రైస్లో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది కదా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మళ్ళీ మరోసారి ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. ఈ కర్రీ సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి, నీళ్ళలు దేనికి దానికే కనిపిస్తున్నాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.